హాయ్ మాస్టర్స్, రామ కథ రస వాహిని పాదుకా ప్రదానం కంటిన్యూషన్ అవుతుంది. మునివారలను సింహాసనములపై ఆసీనులు కమ్మని కోరగా భరత శత్రుఘ్నులు మునికి నమస్కరించి, స్వామి, ఈ స్థానములు సీతారాములవి కానీ మావి కావు, మాకంతటి అధికారం లేదు. ముని ఆశ్రములందు లక్ష్మీనారాయణ సమానులైన సీతారాములు మాత్రమే ఇట్టి ఆశ్రమములందు కూర్చొను అధికారులు. మేము వారి సేవకులం. మాకు ఈ విధమైన సేవను అందించుటకు అనుజ్ఞ ఇమ్మని కోరిరి. ఈ విధమైన మాటలతో అందరి అందు చేరిన ప్రజలు, ఋషులు, మునివర్యులు పరమానందపడి భరత శత్రుఘ్నుల యొక్క రామభక్తిని వర్ణించిరి. ఆనంద బాష్పములు రాచిరి. వారి విశ్వాసమునకు మునులు కూడా పరమానందపడి తెచ్చిపెట్టిన పలహారములు, పండ్లు, కందమూలములు ఆసీనులై సింహాసనములకై నైవేద్యములు నొసంగి అందులో సీతారాముల స్వరూప భావం చిత్రించుకొని వారి ప్రసాదం భావించి ఒక్క పర్యాయం ఆ పలహారంతో అణుమాత్రం తుంచుకొని కళ్ళు కద్దుకొని భుజించిరి. సీతారాములు వియోగ బాధతో మేము ఈ విందులను ఆరంగింపలేమనియు మునివర్యులు క్షమించవలననియు ప్రజలు, పరివారం, భరద్వాజ ఋషుల వారిని క్షమాపణ వేడిరి. ముని ఎంత వైభవంగా విందు ఏర్పాటు చేశానో అంత అలక్ష్యంగా అయోధ్యవాసులు దాన్ని తిరస్కరించరి. ఆరగింప మనస్కరింపలేదనియు రామదర్శనమే మాకు అమృతపానీయమనియు ఆ క్షణమైనను తహతహలాడుచుండరి. ముని చేయినది లేక వారి ఇష్టప్రకారమే అనుమతించెను. తెల్లవారగానే అందరూ ప్రయాణానికి సిద్ధమయ్యిరి. అందరూ మునివర్యులకు నమస్కరించి సెలవు తీసుకుని ఆశ్రమం వీడిరి. మార్గమును చూపించు సేవకులు ముందు నడుచుచుండ మిగిలిన రథములు పల్లకీలు వారిని అనుసరించెను. ఈ రీతిగా నడుచుచూ మూర్తీభవించిన అనురాగమే అన్నట్టు భరతుడు నిషాదపతి మెడ మీద హస్తములు వేసి నడుచుచుండెను. పాదములకు రక్షలు గాని పైన గొడుగు గాని లేదు, పెట్టనివ్వలేదు, పట్టనివ్వలేదు. అది వారి వ్రతం. ఒక మేఘము తా సిగ్గుపడి నీడనిచ్చెను. భూమి జాలినొంది మృదుమధురంగా మారెను. వాయువు చల్లటి పిల్లగాలుగా మారి వీచెను. ఆ దినమున సాయంకాలం నాకు యమునా తీరమును చేరి అక్కడ విశ్రమించిరి. రాత్రికి రాత్రి లెక్కలేనన్ని పడవలు యమునా నదిలో కనిపించెను. తెల్లవారగానే ఏకకాలంలో అందరూ నదిని దాటిరి. స్నానములు ఆచరించి అటువైపు నదిని నమస్కరించి ప్రయాణం సాగించిరి. అక్కడి నుంచి భరత శత్రుఘ్నులు సాధు వేషములు ధరించిరి. వారి వెంట మంత్రులు, మిత్రులు, సేవకులు సీతారాములను స్మరించుచూ నడిచిరి. మధ్య మధ్య అడ్డు తగిలిన పల్లెవారు నదీ తీరమునకు జల నిమిత్తమై వచ్చిన స్త్రీలు దుత్తలు కిందన పెట్టి రెప్పవాల్చక వీరలను చూచుచూ మొన్న వెళ్ళిన రామలక్ష్మణులే వీరుగా ఉన్నట్టున్నది. ఆనాడు సీతా సమేతులై వెళ్ళిరి, ఈనాడు చతురంగ బల సమేతులై వచ్చుచున్నారు. సీత ఎక్కడున్నదో అని ఆమె నిమిత్తమై అటు ఇటు చూస్తూ వారిలో వారు విచారించుచుండిరి. అయితే స్త్రీల పలుకుల్లో యథార్థం లేకపోలేదు. ఆనాటి రామలక్ష్మణులు రూప వయస్త్రీల లావణ్యంతో కలకలలాడుచుండిరి. వీరి మొహములు భేదములతో కూడి ఉన్నవి. అంచేత వారే వీరు కాకపోవచ్చు. మరొకరు జవాబు చెప్పుచుండ పరివారంలో గూఢాచారులు విని భరత శత్రుఘ్నులని తెలిపిరి. ఇంతలో వారు విచారించిరి. ఈ ఇరువురు శ్రీరామచంద్రుని సోదరులనియు వారు శ్రీరామచంద్రునికి సందర్శనార్థమై వెలుచున్నారని తెలుసుకొని అందులో ఒక గడుసు స్త్రీ నిర్దాక్షిణ్యంగా ఈ రీతిగా పలికెను: సఖి, తండ్రి ఇచ్చిన రాజ్యం ఏలుతూ తానే రాజునయ్యనన్న గడుసుతనంతో రాములను దర్శించుటకు చతురంగ బల సమేతుడై వెళ్ళుటకు సిగ్గులేదన్నది. ఇంతలో మరో స్త్రీ, అక్క అట్లనకు, మన దశరథ మహారాజునకు అట్టి కఠిన బుద్ధులు గల పిల్లలు పుట్టరు. చతురంగ బల సమేతంగా వెళ్ళి రామచంద్రుని ప్రార్థించి అయోధ్యకై తీసుకుపోవుటకు వెళ్ళుచుండవచ్చును అని అనగానే మూడవ స్త్రీ, అవును, ఏ పుట్టలో ఏ పాము ఎవరు చెప్పగలరు? ఎవరెవరి భావంలో ఎట్టి ఉన్నత స్థాయిలో ఉండునో నిర్ణయించడం ఎవరి తరము? రామచంద్రుడు సత్యవాక్ పరిపాలకుడు కదా. 14 సంవత్సరములు పూర్తి కాకమునిపే ఎవరు వచ్చి ప్రార్థించినా తాను అయోధ్యకు వెళ్ళడనే నా ఉద్దేశం అని ఆమె ఉత్తమ భావనను ప్రకటించెను. ఈ రీతిగా పల్లెపడుచులు మాట్లాడుకున్న విషయములన్నీ గూఢచారుల వలన భరత శత్రుఘ్నులు వినిరి. రామతత్వమును ప్రజలు ఎంత బాగుగా గ్రహించరన్న విషయము తలంచి తమలో తాము ఆనందించరి. ఈ విధంగా మార్గమధ్యలందు సంభాషించుచు తమ గుణములను రాముని గుణములను భరత శత్రుఘ్నులు వినుచు రాముని స్మరించుచు నడిచిరి. వీరికి ఎదురుగా కొందరు బ్రహ్మచారులు, ఋషులు, మునులు అత్యంత ఆనందభరితులై రాముని గుణగణములు వర్ణించుకుంటూ వచ్చుచుండిరి. వారిని చూసి భరత శత్రుఘ్నులు నమస్కరించి వారి రాక ఎక్కడి నుంచని విచారించిరి. అందులో బ్రహ్మచారి ఉప్పొంగి వచ్చు ఆనందము నడుచుకోలేక మేము సీతారామ లక్ష్మణులను సందర్శించి వచ్చుచున్నామని తెలపగానే భరత శత్రుఘ్నులు ఉట్టిపడి ఆనంద బాష్పములు రాల్చుచు, మీరెంత ధన్యాత్ములు, నా సీతారామ లక్ష్మణులు ఎక్కడున్నారు, ఎట్లున్నారని అడిగితే అని ఆతృతగా అడిగి వారిని నానావిధ కుశల ప్రశ్నలు వేసి ఆనందించిరి. అయితే ఇంకా కొంత దూరం ఉన్నదని విని ఆనాటి రాత్రి అక్కడే నిలిచిరి. తెల్లవారుగానే చిత్రకూట పర్వతమునకు సమీపమునుందే ఉన్నారని తెలుసుకొని ఎప్పుడెప్పుడు రామలక్ష్మణ సీతామాతను చూతుమా అని ఊళ్ళూచూ ప్రయాణం సాగించిరి. మధ్యాహ్నం సమయం అయ్యేసరికి మందానదీ తీరానికి మందాకినీ నది శబ్దం వినిపించెను. చిత్రకూట పర్వతం కనిపించెను. ఆ పర్వతం చూసిన తక్షణమే అయోధ్యవాసులు భరత శత్రుఘ్నులు సాష్టాంగ నమస్కారం గావించిరి. మార్గాయాసంచే నడవలేని వారు సైతం ఏనుగంత బలం పొంది త్వర త్వరగా నడవసాగిరి. వారి దేహములు ఏమాత్రం లెక్క చేయలేదు. పల్లకీ మోయివారి పాదములు రక్తము కారుచున్నను వారేమాత్రం లెక్క చేయక రామ సందర్శన నిమిత్తము జయ జయనాదములు పలుకుచూ రామ రామ అని స్మరించుచూ తీవ్రంగా నడవ ప్రారంభించిరి. ఆనాడు తెల్లవారకు మునిపే రాముడు మేల్కొని ఈనాడు తండ్రిగారు అమితంగా తలపునకు వచ్చుచున్నారని సీతతో తెలిపెను. అంతలో సీతానాథ, నాకు స్వప్నంలో ఏనాడును రావన్న విషయం నాకు తెలుసు. అయితే రాత్రి చాలా వింతైన స్వప్నం వచ్చెను. అది స్వప్నమే కాదని చెప్పవచ్చును. మీ వియోగ దుఃఖం చేత భరతుడు శత్రుఘ్నుడు కృషించినట్లు వారు క్షణమైనను అయోధ్యలో ఉండుటకు ఇష్టపడక మన చెంతకు వచ్చినట్లు, వారితో అయోధ్యవాసులే కాక రాణులైన కౌసల్య, సుమిత్ర, కైకేయులు కూడా మన చెంతకు వచ్చినట్లు చూసి తినని కన్నీరు కార్చెను. రాముడు లక్ష్మణుడు పిలిచి, తమ్ముడా, సీత స్వప్న వృత్తాంతమును వింటివి కదా, ఇది శుభసూచకం కాదు. మిగిలిన వారందరూ సీతకు కనిపించినారు, తండ్రి మాత్రమే నాకు కనిపించినారు. వీరందరితో సంబంధం లేక తండ్రి వేరుగా ఉండున్నట్లు కనిపించుట అశుభంగా ఉందని, అశుభమని తలచిన తక్షణమే మనం స్నానం చేయటం మంచిదని తలచి ముగ్గురు స్నానం చేయుటకే నదికి వెళ్ళిరి. ఇంతలో ఆకాశమున పక్షులు గుంపులు గుంపులుగా ఎగిరినవి. ఉత్తర దిక్కున ధూళిచే కప్పబడెను. అనేక ఖుగమృగములు అరచుచూ అటు ఇటు పరిగెత్తజొచ్చెను. ఇంతలో దీనికి కారణమేమని విచారించితే లక్ష్మణుడు ఎత్తైన వృక్షం ఎత్తి చూసెను. ఏదో చతురంగ బల సమేతుడైన రాజు వచ్చుచున్నట్లు గుర్తించెను. ఈ వార్త రామునకు తెలిపెను. ఇది సీత స్వప్న దృశ్యం అయి ఉంటుందని లక్ష్మణునికి తెలిపి త్వరగా పర్ణశాలకు వెళ్ళటం మంచిదని తెలిపాను. ఇంతలో బిల్లులు, కిరాతకులు, వనవాసులు పరిగెత్తుకుని వచ్చి, రామ, ఎవరో రాజు చతురంగ బల సమేతుడై వచ్చుచున్నాడనియు, ఆ రథము ఒక పతాకం ఉన్నదనియు, ఆ పతాకం అవిసె చెట్టు గుర్తుగా ఉన్నదనియు తెలిపిరి. సీతారామ లక్ష్మణులు నిస్సంకోచంగా అది భరతుడి రథమని తెలుసుకుండ్రి. లక్ష్మణుడు వళ్ళు మండెను. రామ దర్శనార్థమై మనవాడైన చతురంగ బల సమేతుడై వచ్చిన ఆ దుర్మార్గురాలైన తల్లి మాటలు విని రామునితో పోరాడి శాశ్వతంగా రాముణ్ణి అయోధ్యలో అడుగు పెట్టనివ్వకుండా చేయ నిమిత్తమే భరతుడు వచ్చుచుండునని తనలో తాను తలచి మండిపోయాను. కళ్ళెండ్రజనాయను, పలుకులు కటువుగా మారెను. రాముడు అది గ్రహించి, లక్ష్మణ, శాంతింపుము. భరతుడు గుణశాలి, అతని ప్రేమను ఎవరినూ వర్ణించలేము. ఇక్ష్వాక వంశమను కొలనుకు భరతుడు తామర పుష్పం వంటివాడు వంటి శోభను కలిగించును. అట్టి పవిత్రుని మీద అపవాదులు వేయటం న్యాయం కాదని భరతుని భావమును వర్ణించుచు లక్ష్మణుని శాంతింపచేసెను. ఇంతలో భరతుడే శత్రుఘ్నుడు సమేతుడై పరివారంతో రామదర్శనార్థము ఏతించినట్లు అడవి కోయల ద్వారా తెలిసెను. ఆ సుమంగళ వార్త విని రామచంద్రుడు సంతోషించెను. శరత్కాల సరోరుహముల వలె కమల లోచనములు జలపూరితమయ్యెను. రామలక్ష్మణులు స్నాన సంధ్యాదులు ఆచరించి పర్ణశాలకు వచ్చినప్పటికీ భరత శత్రుఘ్నుల వారిని చూసి రామ రామ అని పరితపించుచుండు పరుగులెడుతూ వచ్చి రామచంద్రుని పాదములపై పడి విలపించరి. వారి వియోగ పరితాపమును గమనించిన లక్ష్మణుడు తను తలచిన భావములు తప్పని తెలుసుకుని తనలో తాను బాధపడెను. భరత శత్రుఘ్నులతో పాటు తాను కూడా కంటికి దారులు కార్చుచూ విచారంతో తల వంచుకొను. రామచంద్రుడు సోదరుడైన భరత శత్రుఘ్నులు ఓదార్చుచు శాంతింపచేయగానే చతురంగ బలములతో తల్లి కౌసల్య, సుమిత్ర, కైకేయులతో మంత్రులు, గురువుగారైన వశిష్ఠుల వారు, బ్రాహ్మణులు, పండితులు వచ్చి రామచంద్రుని చూసిన తోడనే ఒకవైపున దుఃఖము, మరొక వైపున ఆనందము భరించలేక ఆనందము దుఃఖ మిశ్రమమైన రోదనలు సలిపిరి. అరణ్యమంతా దద్దరిల్లిపోయినట్టు రామ రామ అన్న పలుకులు మిన్నుముట్టాను. రామచంద్రుడు అందరినీ క్షేమ సమాచారాలు విచారించి ఓదార్చి నెమ్మదిగా తల్లుల దగ్గరికి వెళ్ళి అమంగళంగా ఉన్న దృశ్యములు చూడలేకపోయినాడు. కారణం తెలుసుకుని తండ్రి కొరకు కొంత విచారించి లక్ష్మణుని పిలిచి విషయం తెలిపిన లక్ష్మణుడు విషయమును విపులంగా తెలుసుకున్న మంచిదని తలంచి సుమంతునితో అయోధ్య పరిపాలనా విషయమును, దశరథుని వార్తను తెలుపమని కోరాను. సుమంతుడు పట్టరాని దుఃఖంతో నేలకూలి, లక్ష్మణ, ఇంకెక్కడ దశరథుడు? మీ వియోగ బాధతో భస్మమయ్యాను. అయోధ్య అరణ్యముగా తయారైనది. ఎందు చూసినా విచారమే, ఎక్కడ చూసినా రోదనే. కేవలం జనులే కాక పశు పక్షి మృగాదులు సైతం మీ వియోగంతో ప్రాణములు విడిచినవి. పసి పక్షి మృగాదులు సైతం మీ వియోగంతో ప్రాణములు విడిచినవి. మిగిలినవి మీ రాకకై నిరీక్షించుచున్నవి. ఎందు చూసినా విచారమే, ఎక్కడ చూసినా రోదనే అని తెలుపుచుండగానే లక్ష్మణుడు కంటిదారులు జలజల రాలిన అతను స్తంభించిపోయాను. మారు మాట్లాడక రాముని చెంతకు చేరి, ఇంత ఘోరం సంభవించినని కలయందైనా తలచనైతిని, తండ్రిని అంత్య సమయమందైనాను చూడనైతిని అని బాధపడుచున్న లక్ష్మణుని చూచి రాముడు, జరిగిన దాన్ని చింతించనక్కర్లేదు. కాయములు నీటి బుడగలు, అవి అనిత్యములు, నేడు కాకపోయినా రేపైనా వీడక తప్పదు అని నీతివాక్యములు బోధించి స్నానం ఆచరించుటకై నదికి వెళ్ళారు. జానకి అత్తలను దర్శించి పాదములకు నమస్కరించి, గురుపత్ని పాదములకు నమస్కరించి పురస్త్రీలను ఆదరించి సత్కరించినది. సీతను చూసి అత్తల గొల్లులు ఏడవసాగారు. పురస్త్రీలు కూడా ఈ సుకుమార సుందరి దుర్దశ చూసి భరించలేని దుఃఖంతో విలపించరి.
దశరథ మహారాజు స్వర్గస్థుడైన విషయం తెలుసుకొని జానకి పునః పునః అత్తలను నమస్కరించుకుంటూ, అయ్యో నేనెంత దురదృష్టవంతురాలను, మా పైగల ప్రేమచే కదా మా వియోగం భరించలేక మహారాజు ప్రాణములు వీడెను అనుచు వజ్రముల వలె హృదయమును భేదించినట్టు దుర్వార్తను వినిన జానకి రాణులతో కూచి ఏడవసాగాను. ఆనాడందరూ నిర్జలోపవానమును మాత్రము చేసి విచారంతో కాలము గడిపిరి. రెండవ దినం ప్రాతకాలమయ్యను. అప్పుడు గురువుగారి ఆజ్ఞ ప్రకారం రాముడు భక్తి శ్రద్ధలతో పితృకార్యములు శాస్త్రోక్తంగా కావించెను. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిత్ సన్నిధిం కురు అని చెప్పుట వలన తీర్థము పరిశుద్ధమగునట్లు శ్రీరాముడు స్వయంగా చేయుట వలన పితృకార్యములకు పవిత్రత వచ్చెను. రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు తల్లులతో, సీతామాతతో, పురజనులతో, గురువుగారైన వశిష్ఠ మహర్షితో 2 దినములు కాలము గడిపిరి. రెండవ దినము గడిచిన తర్వాత శ్రీరాముడు గురువుగారి చెంతకు వెళ్ళి, స్వామి, ఈ ప్రజలందరూ కందమూల ఫలాలు భుజించి జలము తాగి కష్టపడుచున్నారు. భరత శత్రుఘ్నులను తల్లులను చూసిన తర్వాత నిమిషము ఒక యుగముగా కనిపించుచున్నది. తాము దయించి నగరముకు వెళ్ళుట మంచిది. తామందరూ ఇచ్చట ఉంటిరి. మహారాజు స్వర్గస్థుడయ్యను. నేను విస్తరించి చెప్పుట భావ్యం కాదు, ఉచిత మగునట్లు వ్యవహరింపుడు అని నమస్కరించాను. అంత వశిష్ఠుల వారు, రఘునాథ, ఎందులకు నీవిట్లు పలుకుచున్నావు? 2 దినముల నుండి ప్రజలు నీ ముఖారవిందం చూసి ఎంత సంతోషించుచున్నారో యోచించవైతివి అని పలికెను. ప్రచండ వాయు వీచినప్పుడు సముద్రంపై పోవుచుండిన పడవ తల్లడిల్లు విధముగా శ్రీరామవచనములు విని జనులు వ్యాకులైరి. అనుకూల వాయువు వీచినప్పుడు పడవ నిరుపద్రవంగా బోవునట్లు మునీశ్వరుని మంగళవచనములు విని స్వస్థ చిత్తులైరి. మందాకిని నదిలో త్రికాలములు స్నానం చేసి విరివిగా లభించు సాత్వికమైన వివిధ ఫలములను భుజించుచు సీతారామ లక్ష్మణులు కన్నులారా చూచుకుంటూ నిత్యము రామ సంభాషణతో అయోధ్యనే మరచి హాయిగా ఉన్న జనులకు అయోధ్యకు తిరిగి వెళ్ళుటకే మనసొప్పకుండెను. సీత అత్తవారిని సేవించుచు వారిని ఓదార్చుతూ తాను అరణ్యమున సమస్త సుఖములతో ఎట్టి కొరత లేక జీవితము హాయిగా గడుపుచున్నానని అత్తలకు ఎంతో ధైర్యం తెలుపుతూ వర్ణించుచున్న సీత పలుకులకు వారికి ఆశ్చర్యం కలిగి ఉండెను. ఆనందమును అందించెడివి. సీత గుణగణములు వారికి అమితమైన ధైర్యమును అందించెడివి. భరతుడు రాత్రి నిద్రరాక పగలు ఆకలి గాని లేదు. ప్రజలెంత రాముని చూసి సంతసించుచున్నారో భరత శత్రుఘ్నులు రాముని చూసి అంత విచారించుచుండిరి. భరతుడు భరించలేక ఇంతకాలము వృధాగా గడుపుట మనస్కరించక గురువుల పాదాలపై పడి రామచంద్రుని సీతా సమేతంగా అయోధ్యకు వచ్చినట్లు చేయమని ప్రార్థించుచు అనేక విధములుగా బతిమలాడిరి. వారి వియోగ విలాపం గమనించి గురువులకు శ్రీరాముని తత్వం తెలిసినప్పటికీ రాముడు పితృవాక్య పరిపాలనలో ఏమాత్రం మార్పు చేయడని, ఆడిన మాట తప్పడని ఎరిగియును భరతుని తృప్తికై రాముని చెంతకు రప్పించుకొని, ఓ రామ, భరతుని విన్నపం ఆలకించము. సాధు సమ్మతము, లోక సమ్మతమును, రాజనీతికి అనుగుణమగు వేద సమ్మతమగునట్లు సంచరింపుము అని వశిష్ఠుల వారు ఆజ్ఞాపించిరి. గురువునకు భరతుని మీద ఉన్న వాత్సల్యము రాముడు గమనించెను. మరింత ఆనందంతో భరతుడు దుర్మందతుడనియు మనోవాక్య కర్మల చేత అతడు తన సేవకుడనియు తనకు అనుకూలంగా ప్రవర్తించిననియు రామునకు తెలియను. గురువాజ్ఞను అనుసరించి మృదు మధురమగు మంగళవాక్యములు శ్రీరాముడు పలికెను. స్వామి, మీరే సాక్షి, తండ్రి పదములే సాక్షి. లోకములో నాకు భరతుని వంటి తమ్ముడు మరొకడు లేడు. గురుని చరణములందు అనురాగం కలవారు అదృష్టవంతులు. మీకు అతని మీద ఇంత దయ కలదు కనుక అతని అదృష్టం ఎవరు చెప్పగలరు? నాకంటే భరతుడు చిన్నవాడు. అతని ముఖం నెదుట అతన్ని స్తుతించుటకు సంశయించుచున్నాను. భరతుడు చెప్పినట్లు నడుచుకునుట ఉచితమని నా అభిప్రాయమని నమస్కరించి కూర్చొని. అప్పుడు మునిరాజు భరతునితో ఇట్లు పలికెను. ఓ భరత, అన్ని సంశయములు విడిచి ఆ దయాసోదరుడు శ్రీరాముడు నీ జ్యేష్ఠ భ్రాత నీ మనో అభిప్రాయం అతనితో చెప్పుము అనెను. భరతుడు మునివచనములు విని రాముని చిత్తమును కనిపెట్టి వారిరువురు తనయందు అనుకూలంగా నుండిరనియు తెలుసుకుని సంతసించెను. సభలో అతడు నిశ్చేష్టుడై నిలబడి ఉండెను. కమలముల వంటి అతని నేత్రముల నుండి నీరు కార్చుండెను. చెప్పవలసిన అన్నీ మునివర్యులే చెప్పిరి. నేను ప్రత్యేకించి చెప్పినదేముంది? నా రాముని స్వభావం నాకు తెలియను. అపరాధం చేసిన వారిని సైతం కోపించడు. వారికి నా మీద అమితముగా వాత్సల్యం కలదు, దాన్ని కాదన్ను. అనురాగం చేతను సిగ్గుచేతను నేను ఇంతవరకు వారి ఎదుట నిలిచి వారితో ఒక మాట చెప్పి ఉండలేదు. అనురాగంచే వారిని చూడగోరుండినా నా నేత్రములు ఇంతవరకు వారిని చూసినను తృప్తి పొందలేదు. నా అనురాగమును చూసి బ్రహ్మ భరించలేక తల్లి ద్వారా నాకు ఈ కష్టం తెచ్చిపెట్టెను. ఈ మాట చెప్పుడు చేత నాకు ఘనత లేదు. నా తల్లిపై నేరమును మోపుడుచే నాకేమి గొప్పగలదు? ఎవరికి వారు నిర్దోషం చెప్పుకుంట వలన నిర్దోషి అగునా? నా తల్లి మందమతి అనియు నేను సాధువుననియు బుద్ధిమంతుడను చెప్పుకుంటకు నా హృదయంలో నాకే సందేహం పుట్టుచున్నది. సరోవరంలో నుండిన నత్తగుల్లల్లో ముత్యములు పుట్టిన నా దుఃఖమునకు ఇతరులు దూషించుట ఉచితం కాదు. సముద్రం వలె నా నిర్భాగ్యత నా సముద్రం వలె నిర్భాగ్య అపారంగా ఉంది, నిర్భాగ్యము అపారంగా ఉంది. ఇంతయు నా పాప ఫలము, ఇదంతయు నా పాప ఫలము. నేను నలువైపులా మార్గం వెతుకుచుండిని, ఒక మార్గం తప్ప మరి ఒకటి కానరాలేదు. నా గురువులు వశిష్ఠులు, నా ప్రభువులు సీతారాములు. కావున పరిణామము శుభమును కలుగునని నా నిశ్చయం. నేను వేరు కోరలేను. ప్రభు రామచంద్ర, నీ దాసుని యొక్క ప్రార్థనను మన్నింపుము. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు దశరథ మహారాజునకు కామపుత్రులే. తండ్రి ఆజ్ఞ శిరసావహించుట నలుగురికి సమానమే. పుత్రవాత్సల్యం తండ్రికి సమానం. కాన తండ్రి ఆజ్ఞను వీరే పాలించవలెను, వారే పాలించవలెను అను నియతిని స్థానము లేదు, నియతికి స్థానము లేదు. తండ్రి ఆజ్ఞను పాలించుటలో నీవింతవరకు బాధ్యత వహించితివి. ఇకపై సీతా లక్ష్మణ సమేతుడివై అయోధ్య చేరుము. నీ భాగమును నేను శత్రుఘ్నుడు అరణ్యమున మిగిలిన కాలమును గడుపుదుము అని పాదములపై వాలెను. భరతుని ఈ విజ్ఞానం గమనించి వశిష్ఠుల వారు ఆనంద బాష్పములు రాల్చెను. శ్రీరాముడు ఈ యుక్తికి చిక్కక, భరత, నీ ఆలోచన అంత సముచితమైనది కాదని నాకు తోచుచున్నది. దీన్ని తప్ప అన్యమైనది ఏదైనా కోరుమని సెలవిచ్చాను. అంత భరతుడు, అన్న అట్లయినా తమ్మునితో పాటు నేను కూడా లక్ష్మణ వలె తమ సేవ చేసుకుంటూ ఈ పవిత్ర వనవాసమును అనుభవించుటకు అనుజ్ఞ నిమ్మనెను. అందులకు కూడా రాముడు సమ్మతించక, భరత, నాకు నీకు తండ్రి ఆజ్ఞ శిరోధార్యము. నీకు ఇచ్చిన ఆజ్ఞను నీవును, నాకు ఇచ్చిన ఆజ్ఞను నేనును నెరవేర్చుట అన్నిటికంటే ఉత్తమమైన పని అని ఈ విధంగా కాలహరణ చేసి ప్రజలను దుఃఖములు పాలు చేయక నీకు అందిన అయోధ్యను నీవు ధర్మంగా పాలించుము. నాకు అందించిన అరణ్య పాలన నేను నియమబద్ధముగా ఆచరించును అని మారు మాటలకు చోటు లేకుండా ఆజ్ఞాపించెను. భరతుడు భరించలేక దుఃఖముతో, ఏనా తల్లి శ్రీ సీతారాములను శత్రువులను భావించెను, అట్టి తండ్రి తల్లి కుమారుడైన నన్ను భరతుడు విడిచిపెట్టి మరి ఎవరిని సహింపరాని దుఃఖములు పాలు పెట్టను అన్న శ్రీ సీతారామ లక్ష్మణులు వనవాసం చేయుచున్నారని వినియను పాదములకు రక్షములు లేకయే పాదాచారులే వనమునకు వెళ్ళిరనియు శూలముల వలె తగులు సమాచారములు వినినను నా ప్రాణములు నిలిచి ఉండెను. వీనికి నేను కారకుడను కాని ఎడల నేనిత పూర్వమే శరీరమును విడిచియుందును. నేను రఘురాముని శత్రువని తలచి స్నేహముచే నిషాదపతి నాతో యుద్ధం చేయుటకు సిద్ధపడినప్పుడు కూడా నా ప్రాణం పోలేదు. వజ్రము కంటే నా హృదయము కఠినము కనుక వక్కలు కాలేదు. నేను వినియుండే నా సంగతులు ఇప్పుడు కనులారా గాంచుచున్నాను. అయినను నా జీవితం కష్టజీవితం కనుక ఎంత దుఃఖము సహింపగలిగను.
ఏనా తల్లి చూసి సర్పములు వచ్చుకములు వాని వాని విషములు విడిచిపెట్టును, అట్టి తల్లికి కుమారుడైన నన్ను భగవంతుడేల విడువడు అని తన్ను తాను నిందించుకుంటూ తన దుఃఖమునే అసహించుకొనుచున్న భరతుని మాటలను వ్యాకులతను దుఃఖమును వినయమును అనురాగమును చాతుర్యమును సభికులు రాణులు విని తుషారంపై పడిన కమలముల వలె శోక సంతర్ప మానసులైరి. అనేక పురాణ కథలను ముని భరతునకు బోధించి వాదార్చెను. అంత రామచంద్రుడు, తమ్ముడా, వ్యర్థంగా నీ విచారింపనేల, కర్మగతులు అనుభవించక తప్పదు. త్రికాలముల్లోనూ ఉండిన పుణ్యశ్లోకులందరూ నీ అధీనులని నా అభిప్రాయం. నీవు కుటిలవడని దూషించువారు ఇహపరలోకములకు దూరస్తులు కాగలరు. సాధు సమాజంలో గాని గురువుల వద్ద కానీ శిక్షణ పొందని మూర్ఖుడే మన తల్లిని దూషించును. నీ నామం స్మరించిన మాత్రం సకల దుర్గుణములు దూరమవును. నీవు ఈ లోకానికి కీర్తియు పరలోకమునకు సుఖము అందింతు. ఈ భూమి నీ వల్లే నిలబడుచున్నది. వైరము ప్రేమయు దాచి ఉంచినను దాగి ఉండదు. నీ సంగతి నాకు బాగుగా తెలియను. సత్యవాక్యములు నిలబెట్టుటకు రాజు నన్ను విడిచిపెట్టెను. నా యందుగల ప్రేమచేత వారు ప్రాణములు కోల్పోయిరి. అట్టి ప్రియమైన తండ్రి వచనములు నుల్లంఘించుట నీ బోటి నా బోటి పుత్రులకు భావ్యం కాదు. నీవు సంశయించక చెప్పవలసిన మాటలేయో చెప్పి అడగవలసిన విషయములు అడిగి నీవు ఈ బాధ్యతను నిర్వహించటం మంచిదని గట్టిగా తెలిపాను. Okay masters, like, share, subscribe. Thank you.